Chittoor నగరం యాదమరి జంక్షన్ వద్ద శుక్రవారం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ట్రాఫిక్ సీఐ నిత్యబాబు ఇచ్చిన సమాచారం ప్రకారం పలమనేరు వైపుకు వెళ్తున్న కంటైనర్ లారీ ఎదురుగా వస్తున్న కారుపై బోల్తా పడింది. ఈ ప్రమాదంలో గుడిపాల మండలం నూట తొంభై రామపురానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి అను దీపక్, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, దుర్మరణం చెందారు. దుర్మరణం చెందిన యువకుడి మృతదేహాన్ని జేసీబీ యంత్రంతో వెలికితీశారు. సీఐ కేసు నమోదు చేసి ట్రాఫిక్ను క్లియర్ చేశారు.
ఈరోజు ఉదయం ఎయిట్ అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంలో యాదమరి జంక్షన్, యాదమరి క్రాస్ అంటారు. ఇక్కడ చెన్నై వైపు నుంచి హొసకోట వెళ్తున్నటువంటి కంటైనర్ లారీ వేగంగా రావడము, ఆ, అదేవిధంగా ఒక టూ వీలర్ యాదమరి వైపు నుంచి చిత్తూరు వైపు నిర్లక్ష్యంగా రోడ్డు దాటడం వల్ల అతన్ని తప్పించబోయి రైట్కు తీసుకోవడం వల్ల కంటైనర్ వేగంలో అదుపు తప్పి ఆ, కింద పడిపోయింది. అప్పుడు అక్కడే నిల్చున్నటువంటి ఆ, కారు పైన పడడంతో ఆ, కారు కింద నలిగిపోయింది. అందులో ఒక ఒక వ్యక్తి ఉన్నాడు అదృష్టవశాత్తు. వ- అతనికి పడిపోవడంతో అంతా ప్రజలు ఫోన్ చేస్తే ఇమీడియట్ గా వచ్చి ఆ, స్థానిక ప్రజల సహకారంతో జేసీబీ సహాయంతో ఆ యొక్క కంటైనర్ పైకి లేపి కారుని పక్కకు లాగి ఆ వ్యక్తిని బయటికి తీయడం జరిగింది. ఆ తర్వాత ఇమీడియట్ గా హాస్పిటల్ పంపించాము. హాస్పిటల్ వెళ్తే అక్కడ అక్కడ చనిపోయినట్టు ఆ, డాక్టర్స్ డిక్లేర్ చేశారు. డిసీజ్డ్ పేరు వచ్చేసి అనుదీపక్ అని, థర్టీ వన్ ఇయర్స్, గుడిపాల మండలము వన్ నైన్టీ రామాపురం చెందిన వ్యక్తి. ఇతను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు. ఆ, అతను తెల్లవారుజామున బెంగళూరు బయ- బయలుదేరి ఇంటికి వస్తున్న సమయంలో ఈ దుర్ఘటన జరిగింది. అందరికీ విజ్ఞప్తి ఏమంటే, టూ వీలర్లు, కార్లు, ఏదైనా వాహనాలు వచ్చేటప్పుడు జంక్షన్స్, టర్నింగ్ల దగ్గర ఆగి చూసుకొని గమనించుకొని రావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరి హడావిల్లో వాళ్ళు వెళ్తుంటారు, కానీ మా ఓపిక లేకుండా సడన్ గా ఆ, దాటడం వల్ల ఇతరులు కన్ఫ్యూజ్ అయిపోయి తప్పించబోయి ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, తగిన జాగ్రత్తలు తీసుకొని రోడ్డు దాటాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. కొంత ఫాస్ట్ గా న్యూస్ అందించాలనే ఉద్దేశంతో కొన్ని ఛానళ్లలో ఆరు మంది చనిపోయినారు అని చెప్పేసి వేశారు. మీడియా వాళ్ళకి కూడా మా విజ్ఞప్తి ఏమంటే, వివరాలు తెలుసుకొని సరైన సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అలా కాకుండా ఈ పోటీ తత్వంతో ఆ, తప్పుడు సమాచారాల్ని ప్రజలకు అందించవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము.